శ్రీ గురుచరిత్ర అధ్యాయము పన్నెండు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. అప్పుడా తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అన్నది. నాయనా, నువ్వు లోకానికి ధర్మం చెప్తావు కదా! మరి నువ్వు కూడా పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యం ఆచరించ ఆచరించాక గృహస్థువై బిడ్డలను కలిగాక సన్యాసి లోకానికి ఆదర్శం కావాలి కదా! ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనాక్షయ మావ మానవులు పతితులు పతితులవుతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని బ్రతిమలాడింది. అప్పుడు వటువైన నరహరి అలనాడు కపిలుడు తల్లికి జ్ఞానోపదేశం చేసిన విధంగా ఆమెకు తత్వమిలా బోధించాడు. అమ్మా, భౌతికమైన శరీరాలు, వైభవము అశాశ్వతాలే. మరణం లేని వాడంటూ ఎవ్వడూ లేరు. మృత్యుదేవత ఎప్పుడు జీవితాన్ని వెంటాడ వెంటనంటే ఉంటుంది. యువకులైన వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అప్పిచ్చిన వా అప్పిచ్చినవాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవిత కాలాన్ని లెక్కపెట్టుకుంటుంది. రాత్రి పగలు అన్నవి మానవుని ఆయురార్థాన్ని ఎగరగొట్టుకుని పోతుంటాయి. ఈ శరీరము, భార్యా బిడ్డలు, గృహము, ధనము, జీవితము అశాశ్వతమని మరచి అవే ప్రధానమనుకొని జీవించేవారు పశువుల వంటి వారు. కనుక ధర్మాచరణ ఒక్కటే మానవుల కర్తవ్యం. అలా కాక మృత్యువును జయించిన వారు మాత్రమే నువ్వు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు. కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులోని చేపలాంటి వారు. ఆ కొంచెము నీరు ఇంకిపోయాక వాటి గతేమిటి? ఈ కలియుగంలో మానవునికి నూరేండ్లు ఆయురార్థం. అందులో సగకాలం నిద్రలోను, బాల్యము, పరాధీనతల వల్ల కొంతకాలము గడిచిపోతుంది. ఇట్టి జీవితంలో ప్రా ప్రాప్తించే సంపద క్షణకాలం ఉంటి వాడిపోయేది. కాలచక్రం గర్భంలోని పిండములను, శిశువులను, బాలురను, యువకులను, విజ్ఞులను, దేవతలను, అతడు పరమేశ్వరుడన్న జ్ఞానంతో స్వామిని సర్వజీవులను మింగివేస్తుంది. దే దేని మీదనైనా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే, దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. బయట చర్మము, లోపల మాంసము, ఎముకలు, రక్తము, ఈ శరీరం నీటి బుడగ వంటిది. శరీరము జడ సర్ సర్వరము, ఆత్మ చిత్యరూపము, శాశ్వతం. దానికి సుఖ దుఃఖాలు లేవు. ఉన్నాయనుకోవడం అజ్ఞానం మాత్రమే. సద్గురువు కటాక్షం వలన మానవుడు మాయను దాటాలే. ఉత్తమమైన మానవ జన్మమెత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకోవడానికే. నిజమైన ఆత్మవంచన వంచకుడు ఆత్మగణకుడు బ్రహ్మగతకుడు కూడా. అమ్మ, ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే కారణజన్ముడైన నాకేది కర్తవ్యం? విషయ సుఖాలు వదలలేని వారికి నువ్వు చెప్పినట్లు గృహస్థాశ్రమం తర్వాత సన్యసించడమే క్రమం తగియున్నది. నాకట్టి విషయ వాసనలే లేవు గనక ధీమంతుడనైన నాకు ఎట్టి విఘ్నాలు రాజాలవు. నేను బ్రహ్మచర్య ఆశ్రమం నుండే సన్యాసం తీసుకుంటాను. నన్ను ధ్యానిస్తుండు, సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తన దివ్యరూపాన్ని దర్శింపచేశాడు. ఆయన ప్రసాదించిన యోగదృష్టితో ఆమె ఆ మూర్తిని కనులార దర్శించి ఇలా అన్నది: స్వామి, నువ్వు పుట్టుక లేనివాడవు. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెమైనా తెలియరానివి. మాయామోహితురాలివైన మానవ స్త్రీని నాకెలా తెలుస్తాయి? ఈ జ్ఞానమైనా నువ్వు గ్రహించినదే. నువ్వు సత్య సంకల్పుడవు. నీ సంకల్పానికి నేనడ్డుపడను, అడ్డు చెప్పను. లోకహితం చేయడానికి అవతరించిన నిన్ను నా పుత్రుడనని తలచి ఇంట ఇంట కట్టిపెట్ట కట్టిపెట్టుకోవడం తగదు. అయితే నీ యొక్క ఈ దివ్యమైన ఆకారం నా మనసులో స్థిరంగా నిలిచేటట్లు అనుగ్రహించు. నాకింకా పుత్రులు కలుగుతారన్నావు. మాకింకొక్క బిడ్డ పుట్టేవరకైనా నువ్విక్కడే ఉండు. అప్పటి వరకు సన్యాసించడానికి నేను అనుమతించను. నువ్వు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను మరణిస్తాను. నిన్ను విడిచి నేను బతకలేను అని ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి, అమ్మ, నీకొక సంవత్సరంలోగా కవలలు పుడతారు. అంతవరకు ఉంటాను. కానీ ఆ తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు. అప్పుడు పరమేశ్వరుడన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యం అర్చిస్తుండేవారు. చతుర్వేద పారంగతులు, పుట్టస్త్ర నిపుణులు కూడా ఆయన వద్ద విద్యా విద్యార్థులై కృతార్థులయ్యారు. ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు. పామరులకు ఆయన ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు. ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. వారికి మూడు నెలలు రాగానే ఒకరోజు అంబ పిల్లలాడిస్తుంటే నరహరి వచ్చి, అమ్మా, నేను చెప్పినట్లు వీరిద్దరు పుట్టారు. నీకింకా ఇద్దరు కొడుకులు, ఒక కూతురు కలుగుతారు. నీ కోరిక ఫలించింది. నా నా మాట నిలబెట్టుకున్నాను కనుక నువ్విచ్చిన మాట ప్రకారం నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరుతాను. అయితే నువ్వు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి అన్నారు. అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, మేమింతవరకు మాయలో తగ్ తగులుకొని నువ్వు మా బిడ్డవనే భ్రాంతిలో ఎప్పుడైనా నిష్ఠూరాలాడి ఉంటే మమ్ముల్ని క్షమించు. నువ్వే మా కులదైవమని ఇప్పుడు తెలుసుకున్నాము. నువ్వు మా వంశ ఉద్ధరించడానికి ఇక్కడ జన్మించావు. నువ్వు మా రక్తమాంసములు పంచుకోవడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమైనాయి. ఇక ముందు మా గతేమిటి అన్నారు. మీ దర్శనం మాకింకెప్పటికీ లేకుంటే మేమెలా జీవించగలం అన్నారు. అప్పుడు నరహరి, మీరెల్లప్పుడూ నన్ను ధ్యానించండి. మీకిక జన్మ ఉండదు అమ్మా. నీకు నన్ను చూడాలని ఉంటే నన్ను స్మరిస్తే తక్షణమే నీకు నా దర్శనం అవుతుంది. ముప్పై సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తానని చెప్పాడు. అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకుని ఆయన తలపై శిరస్నానం, కౌపీనం, కాషాయాంబరం చేత దండం ధరించి చిరునవ్వు లులికిస్తూ మహా సంతోషంగా బయలుదేరాడు. ఆ దృశ్యం చూసిన జనం తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతినిస్తుంది అని ఆశ్చర్యపోయారు. కొందరు ఈయన అవతారమూర్తి, ఈయనను కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు. సాధువులు ఆయనను భగవంతుడనే భావంతో నమస్కరించారు. ఆ గ్రామస్తులందరూ కొంత కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడ్కోలు చెప్పి తిరిగి వెళ్ళగా తల్లిదండ్రులు మరికొంత దూరం ఆయన వెంట వెళ్ళారు. అక్కడ నరహరి వారికి కర్పూరం వలె తెల్లగానున్న తన దత్తాత్రేయ స్వరూపం, తర్వాత శ్రీపాదరూపము లను దర్శనమిచ్చారు. అది తన శనిప్రదోష పూజ ఫలితమేనని తలచి ఆ తల్లిదండ్రులు మా జన్మలు ధన్యమయ్యాయి, మీరు దయతో మాకు మళ్ళీ దర్శనమివ్వాలి అని వేడుకోగా ఆయన తప్పక మళ్ళీ దర్శనమిస్తానని మాటిచ్చి వాళ్ళను వెనుకకు పంపాడు. ఆ దివ్య దర్శన భావ ప్రభావం వలన వారు తమ పుత్ర వ్యామోహం మరచి భక్తిభావంతో వెనక్కి వెళ్ళారు. నరహరి బదరీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనందకాననం అనబడే వారణాసి పట్టణం చేరారు. మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైన విశ్వనాథుని దర్శించారు. తర్వాత అచట ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకొని ప్రాణవాయువు కుంభించి కే కేచరి ముద్రలో నాద నాదను సందన పరులై కూర్చున్నారు. ఆయన నిత్యం మూడు వేల మణికర్ణిక ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తుండేవారు. ఆ క్షేత్రంలో ఉన్న తపస్వులు, మునులు, సాధువులు ఆయనను చూసి ఆశ్చర్యచకితులయ్యారు. యవ్వనం కూడా పూర్తిగా రాకముందే అంతటి వైరాగ్యం, కఠినమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడని తెలుసుకొని నమస్కరిస్తుండేవారు. అచటి యతులలో వృద్ధుడు, శ్రేష్ఠుడు అయిన కృష్ణ సరస్వతి ఆయనను భక్తితో నమస్కరిస్తుండేవారు. ఆయన సాక్షాత్ అవతార పురుషుడని, సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని, ఆయన విశ్వగురువుడైనప్పటికీ లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శప్రాయుడైన సాధకునిలా ప్ర తపస్సు చేస్తున్నాడని, కనుక ఆయన వయసులో చిన్నవారైన జ్ఞానంలో వృద్ధులే కనుక ఆయనకు యతులు కూడా నమస్కరించవచ్చునని కృష్ణ సరస్వతి చెబుతుండేవారు. చివరికి ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి, స్వామి, మీరు పరమేశ్వరులే కాని పరమాత్ములు కారు. సజ్జనులకు ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు. శ్రీ ఆదిశంకరులు స్థాపించిన సన్యాస మార్గం దాదాపు లుప్తమైంది. దానిని మరల మీరే నిర్దుష్టం చేసి విస్తరింప చెయ్యాలి. అధికారులు కాని వారికి ఈ మార్గం భయంకరమైనదైన బుద్ధిమంతులకు సులభంగా ఆత్మ ఆనందాన్నిచ్చే ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి. సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తే లోకనింద ఏర్పడుతుంది. కనుక మీరు కూడా సన్యాసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చని ప్రార్థించారు. పూర్వం శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని, శ్రీకృష్ణుడు సందీపని మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీగురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతి స్వామిని గురువుగా ఎన్నుకున్నారు. ఈ గురు సాంప్రదాయం అనాది సిద్ధమైనది. దీనిని మూల పురుషుడు సదాశివుడు, ఆయన శిష్యు ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువుకు శిష్యుడు బ్రహ్మదేవుడు. అటు తర అటు తర్వాత గురు పరంపర ఇలా కొనసాగింది. బ్రహ్మదేవుడి నుండి వశిష్ఠుడు, శక్తి పరాశరుడు, వ్యాసుడు, శుకుడు, గౌడపాదుడు, గోవింద భగవత్ ఆచార్యులు, శంకర భగవత్ భగవతులు, విశ్వరూపుడు, బోధ జ్ఞాన జ్ఞానగిరి, సింహగిరి, ఈశ్వరతీర్థుడు, నరసింహతీర్థుడు, విద్యారణ్యుడు, మలయానందుడు, దేవతీర్థుడు, యాదవేంద్ర సరస్వతి, కృష్ణ సరస్వతి, శ్రీకృష్ణ సరస్వతి స్వామియే శ్రీ గురుడని ప్రసిద్ధికెక్కిన శ్రీ నరసింహ సరస్వతి స్వామి యొక్క గురువు. తర్వాత శ్రీ శ్రీగురుడు తాము స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బదరికా ఆశ్రమం చేరారు. తర్వాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణగా సందర్శిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగాసాగర సంగమం చేరారు. ఆయన మొదట గంగకు ప్రదక్షిణ ప్రయాగ వరకు తట తటక యాత్ర చేశారు. అది కూడా గంగా ప్రదక్షిణతో సమానమే. అందుకే ప్రయాగను కూడా గంగా సాగరం అంటారు. ప్రయాగలో వారికి ఎంతోమంది శిష్యులయ్యారు. ఆ క్షేత్రంలో మాధవుడనే బ్రాహ్మణుడికి శ్రీగురుడే స్వయంగా తత్వముపదేశించి సన్యాసమిచ్చారు. శ్రీ దత్తయ్య గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరస్ నరసింహ సరస్వతియే.